హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రెండు ఛానల్స్ని audio feast, ctv audio feast and ctv colors of life, ఈ రెండు ఛానల్స్ని మీరు ఓన్ చేసుకుని మీ సబ్స్క్రిప్షన్స్ తోటి మీ వ్యూస్ తోటి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ మన హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం అండి. ఈ హర్రర్ జర్నీలో నేను చేసిన ఘోస్ట్ హంటింగ్ ఎక్స్పీరియన్సెస్ నేను చెప్తున్నాను. మా వాళ్ళకి నాకు జరిగిన సంఘటనలు నేను చెప్తున్నాను. ఇవన్నీ 1000% నిజమైనటువంటి యథార్థ సంఘటనలు కనుక ఇందులో లేని హర్రర్ చూపించలేను, ఉన్నదాన్ని మార్చలేను. సో నెక్స్ట్ మీ అందరికీ ఒక ఆఫర్ అండి, ఘోస్ట్ లవర్స్కి ఒక ఆఫర్. నవంబర్లో మేము ప్రారంభించబోయే ఘోస్ట్ హంటింగ్ కార్యక్రమం సెకండ్ ఇన్నింగ్స్ అండి. మేము చేసింది ఫస్ట్ ఇన్నింగ్స్, ఇప్పుడు మీరు చేయబోయేది సెకండ్ ఇన్నింగ్స్. దీనికి ఆసక్తి గలవారు యువతీ యువకులు ఎవరైనా కానీ, మేల్ అండ్ ఫిమేల్ ఎవరైనా పనికొస్తారండి. వాళ్ళు గుండె ధైర్యం ఉన్నవాళ్ళు, ముందుకు దూసుకు వెళ్ళగలిగిన వాళ్ళు, 25 నుంచి 30 సంవత్సరాల వయస్సులో ఉన్నవాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. పూర్తి ధైర్య సాహసాలతో ముందుకెళ్ళే వాళ్ళు నాకు కావాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా నా పర్సనల్ MAIL ID కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. అట్లాగే మన రెండు ఛానల్స్లోనూ మీరు మీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి యథార్థ సంఘటనలు, భయానక సంఘటనలు ఏమైనా ఉన్నట్లయితే దాన్ని మన ఛానల్స్ ద్వారా మీరు వినాలని భావించినట్లయితే తప్పకుండా మీకు జరిగిన యథార్థ సంఘటనని నాకు మెయిల్ చేయండి. తద్వారా నేను దాన్ని చక్కటి ఇన్సిడెంట్గా నేను మన ఛానల్లో మీ పేరు చెప్పి మరీ నేను ప్రసారం చేస్తాను. మీరు వద్దనుకుంటే మీ పేరు రహస్యంగా ఉంచబడుతుంది. సో మీ ప్రైవసీకి ఎటువంటి భంగం రాదు. కనుక ఈ అవకాశాలు రెండింటినీ ఉపయోగించుకుని ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ స్టోరీస్ అయితే పంపిస్తున్నారు, ఇంకా వాటిని కుకింగ్ చేయవలసి ఉంది. సో దానివల్ల ఈ అవకాశాలని మీరు మన ఛానల్స్ ఇస్తున్న ఈ అవకాశాలని ఉపయోగించుకొని నాకు కూడా మీరు సహకరించి మీరు కూడా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని ఓన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. దెయ్యాలు పిశాచాలు మనకి పీడకలలుగా వచ్చి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది, అక్కడితో అయిపోతుంది అది. అలా కాకుండా మన జీవితాన్ని పీడకలగా మార్చే శక్తి కలిగినటువంటి దుష్ట పిశాచాలు, దుష్ట శక్తులు ఎప్పటికీ ఎన్నటికీ కూడా మన జీవితం వైపు కన్నెత్తి కూడా చూడకూడదు. వాటికి సంబంధించిన పోర్టల్స్ వైపు మనం వెళ్ళకూడదు. మనకి తెలిసినా తెలియకపోయినా మనకి తెలియని అంశాల గురించి విపరీతమైన ఆసక్తి కానీ, విపరీతమైన పొగరు కానీ, విపరీతమైన అపనమ్మకంతో కానీ మనం వాటి యందు ప్రవర్తించకూడదు. వాటి పోర్టల్స్ని మనం ఓపెన్ చేయకూడదు. అవి శపించబడ్డ విషయాలు. అలాంటి శపించబడ్డ విషయాల్లోకి మనం వెళ్తే మన జీవితం కూడా శాపగ్రస్తంగా మారిపోతుంది. భగవంతుడు ఎప్పుడూ కూడా మనిషికి దేవుడు అనేవాడు ఎప్పుడు సపోర్ట్ చేస్తాడు, భరోసా ఇస్తాడు, తోడుంటాడు, మనతో పాటు పాజిటివ్గా స్పందిస్తాడు. ఒక్కొక్కసారి మన టైం బాగోకపోతే దేవుడు స్పందించడు, అంతకు మించిన నష్టం ఏమీ జరగదు. కానీ శపించబడ్డ ఇటువంటి ప్రేతాత్మలు, శపించబడ్డ పిశాచాలు, శపించబడ్డ ఆబ్జెక్ట్స్, వీటి వల్ల జీవితం సంపూర్ణంగా నాశనమై నరకమైపోతుంది. కనుక సాధ్యమైనంత వరకు సైతాన్ ప్రవృత్తులకి, సైతాన్ ఇష్టపడేటటువంటి అంశాలకి, తర్వాత నెగటివ్ ఫోర్సెస్కి, నెగటివ్ ఎనర్జీస్కి మన జీవితాన్ని గురి చేసుకోకుండా, మన జీవితంలో వాటికి చోటు ఇవ్వకుండా, పాజిటివ్ ఎనర్జీతో, పాజిటివ్ థింకింగ్తో, పాజిటివ్ శక్తితో ఇంటిని నింపుకుంటూ ప్రశాంతంగా జీవించడమే ఎప్పుడూ మనిషి చేయవలసినటువంటి పని అండి. ఇప్పుడు ఈ స్లాట్లో నేను ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నాను అని అంటే, నాకు దెయ్యాల మీద నేను ఒక ఆర్థడాక్స్ రాయల్ ఫ్యామిలీలో పుట్టి చక్కగా చదువుకుని సంగీత నాట్యాలని బాగా అభ్యసించి ప్రదర్శనలు ఇచ్చి మంచి కళాకారిణిగా పేరు తెచ్చుకోవాలన్న తపనతో జీవిస్తున్న నేను గోస్ట్ హంటర్గాను, పారానార్మల్ థింగ్స్ మీద ఇంట్రెస్ట్తో పారానార్మల్ యాక్టివిస్ట్గాను, పారాసైకాలజీని బాగా స్టడీ చేసి ఈ సైడ్కి రావడానికి కారణం ఏమిటి అంటే, అమాయకమైనటువంటి వ్యక్తుల్ని ఇలాంటి దుష్టశక్తులు బాధించడం మనసుని నొప్పించి అలా ఎందుకు చెయ్యాలి, మనం అలా ఎందుకు దొరకాలి, అవి కోరి వస్తున్నాయా, మనం వాటిని కవ్విస్తున్నామా, ఎందుకు అనవసరమైన విషయాల పట్ల మనుషులకి ఆసక్తి, ఎందుకు అనవసరమైన విషయాలని ఇలా చూస్తారు అన్న ఉద్దేశంతో అవెందుకు మన బాధించాలన్న ఒక కక్షతో ఇటువైపు వచ్చానే తప్ప, లేకపోతే నేను అసలు ఈ ఫీల్డ్ వైపు రానే రాను. అందువల్ల ఎవ్వరూ కూడా మర్చిపోలేని అంశం ఏమిటి అంటే వాళ్ళ జీవితం అండి. వాళ్ళ జీవితం కంటే ఎవరికి మటుకు వాళ్ళకి వాళ్ళ జీవితం కంటే విలువైనది చుట్టాలు బంధువులు కానే కాదు, పిల్లలు కూడా కానే కాదు, భర్త కూడా కానే కాదు. తన జీవితమే తనకి సుప్రీం, తన జీవితమే తనకి చాలా విలువైంది. అసలు తాను అంటూ ఉంటేనే ఇవన్నీ ఉంటాయి. కనుక మనం మన జీవితాన్ని ఎంత ప్రొటెక్టివ్గా, ఎంత జాగ్రత్తగా, ఎంత పాజిటివిటీతో, ఎంత భగవంతుడికి దగ్గర మార్గంలో మనం నడుస్తామో అంత ప్రశాంతంగా, అంత సుఖంగా, అంత ప్రొటెక్టివ్గా ఉంటామండి. ఇదైతే నిజం. అయితే ఇప్పుడు ఇంత ఉపోద్ఘాతం దీనికి ఎందుకు చెప్పాను అని అంటే, కొన్ని కొన్ని పోర్టల్స్ అంటే మార్గాలు, ద్వారాలు ఉంటాయి. వాటిని మనం టచ్ చేయకూడదు, తెరవకూడదు. అలాగే కొన్ని శపించబడ్డ వస్తువులు ఉంటాయి, కొన్ని పుస్తకాలు ఉంటాయి, కొన్ని ఆబ్జెక్ట్స్ ఉంటాయి, వాటిని మనం టచ్ చేయకూడదు.
అలాగే కొన్నింటిని చదవకూడదు, కొన్నింటిని నోటితో అనకూడదు. మన పెద్దవాళ్ళు అనేవారు, దెయ్యాలు భూతాల గురించి మాట్లాడుకుంటే తిట్టేవారు, ఎందుకు అనవసరంగా లేనిపోనివన్నీ మాట్లాడడం అనేవారు. అలాగే భోజనం దగ్గర ఎవరి మరణం గురించైనా మాట్లాడితే ఇంకో టైం దొరకలేదేంటి ఇలాంటివన్నీ మాట్లాడుకోవడానికి, నిండింట్లో ఎందుకు ఇలాంటివి మాట్లాడతారు అనేవారు. అంటే దేనికి ఇవన్నీ? భయంతో కాదు, వాటికి సంబంధించిన నెగిటివిటీని మనం ఆహ్వానించడం ఎందుకు అని. అంత గొప్ప సంస్కృతిలో నుంచి మనం నేర్చుకున్నది ఏమీ లేకపోగా మన జీవితాలని మరింతగా స్వేచ్ఛ పేరుతో అతలాకుతలం చేసుకుంటున్నాం. ఇటువంటి వాళ్ళని కొంతమందినైనా సరే సేవ్ చేయడానికి, కొంతమందినైనా సరే సలహాతో చెప్పైనా మార్చడానికే నేను ఈ ఘోస్ట్ లైన్లోకి వచ్చాను తప్ప నాకు ఎంత మాత్రం ఇంట్రెస్ట్ లేదు. ఒక కక్షతో వచ్చాను ఇందులోకి నేను. లేకపోతే నా ఆప్తుల్ని పోగొట్టుకున్నాను, స్నేహితుల్ని పోగొట్టుకున్నాను, జీవితాలు నరకం చేసుకున్న వాళ్ళని చూశాను. నాకు తోచినంత వరకు సహాయపడదామనే ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయి వచ్చింది. లేకపోతే నాకు మొదట్లోనే చాలా భయం అండి. చీకటి కరెంటు పోతే గట్టిగా కేకలేసేదాన్ని నేను, అంత భయం నాకు. అలాంటిది చీకటి అంటే భయం, ఒంటరితనం అంటే భయం, దెయ్యం అంటే చెప్పనే అక్కర్లేదు. అలాంటిది దెయ్యాలను వేటాడే అంశానికి ఎందుకు వస్తానండి? అందువల్ల మరొక ప్రాణాలను వణికించే సంఘటన మీకు చెప్పబోతున్నాను. Be ready. ఒకానొక ఇష్యూలో ఇది కూడా నేను అప్పుడు యూనివర్సిటీ స్టడీస్ టైంలో డిగ్రీ అయింది ఫ్రెష్గా. ఆ తర్వాత ప్రోగ్రామ్స్ ఇస్తున్నానండి నేను. ప్రోగ్రామ్స్ ఇస్తూ తిరుగుతున్న టైంలో అప్పుడు నేను ఇప్పుడు చెప్పిన క్వాలిటీస్ ఏవి నాకు లేవు. సాధారణ స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు ఒక వెన్ను వణికించే సంఘటన మీకు షేర్ చేస్తాను. విని నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. నేను ముఖ్యమైనటువంటి కార్యక్రమాల కోసం, అంటే నేను చదువుకునే అంశాల్లో నాకు చాలా ఇంపార్టెంట్ అయిన విషయాల కోసం, ప్రోగ్రామ్స్ కోసం నేను ఎక్కువగా విశాఖపట్నం, రాజమండ్రి, విశాఖపట్నం, విజయనగరం, రాజమండ్రి ప్రోగ్రామ్స్ ప్రకారంగా విపరీతంగా తిరుగుతూ ఉండేదానండి. అలాగ నేను ఒకసారి రాజమండ్రి వెళ్ళవలసి వచ్చింది. రాజమండ్రిలోని అక్కడ ఒక ఆడిటోరియంలో నాది 2 రోజులు ప్రోగ్రాం ఉంది. ఒకరోజు మ్యూజిక్ ప్రోగ్రాం ఉంది, సంగీత కచేరీ. అప్పుడు నేను సినిమా పాటలు పాడేదాన్ని కాను. సంగీత కచేరీ ఉంది, శాస్త్రీయ సంగీత కచేరీ. రెండో రోజు నాట్య ప్రదర్శన ఉంది. అది చాలా డబ్బులకి నేను, అంటే వాళ్ళు ఇస్తానన్న డబ్బులకి కాదు, రాజమండ్రిలో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరూ చూస్తారు, వాళ్ళందరూ ఉంటారు అన్న ఉద్దేశంతో నేను అక్కడికి వచ్చాను. సీతానగరంలో ఉంటున్నాను అప్పుడు. సీతానగరంలో మా వాళ్ళు ఉన్నారు, మా క్లాస్మేట్స్ తాలూకా పేరెంట్స్ ఉన్నారు. అక్కడ ఉండి అక్కడ నుంచి వద్దామని నేను అనుకున్నాను. అనుకుంటే అక్కడ ఆర్గనైజర్స్ ఏం చెప్పారంటే, ఎందుకు టీచర్ గారు అంత దూరం నుంచి రావడం, అలా వద్దులేండి, మీకు ఒక హోటల్ బుక్ చేస్తామండి అని. ఆ హోటల్ పేరు ఎందుకులేండి, ఇప్పుడు ఆ హోటల్ ఉందో లేకపోతే మరో పేరుతో ఉందో నాకు తెలియదు, కానీ ఒక హోటల్ బుక్ చేస్తాం, ఆ హోటల్లో మీరు ఉండొచ్చు, అక్కడి నుంచి మేము బండి తీసుకొస్తాము, మీరు వేదికకి వచ్చేద్దరు కానీ అని చెప్పారు. సరే అని నేను నా మ్యూజిక్ టీము అందరం ఉన్నామండి, ఆరుగురం వచ్చాం. అప్పుడు నేను నా ప్రోగ్రాం మొదటి రోజు సంగీత కచేరీ నిరాఘాటంగా సాగిపోయింది. చాలా బాగుంది, బాగా జరిగింది, మంచి మెప్పుదల వచ్చింది, మంచిగా ఉన్నాం అందరం కూడాను, బాగుంది. ఇంకా విశ్రాంతి, ఆ హోటల్కి బయలుదేరింది నా కారు. హోటల్కి బయలుదేరింది. ఆడిటోరియంకి నా హోటల్కి 15 నుంచి 20 నిమిషాల జర్నీ ఉంటుంది. అది చంద్రలోక్ అనే ఒక హోటల్, అనుకోకుండా పేరు వచ్చేసింది, చంద్రలోక్ అనే ఒక హోటల్ అండి. ఆ హోటల్లో నాకు రూము సెట్ చేశారు. నేను నాతో పాటు నా స్టూడెంట్, అప్పుడు ఒక అమ్మాయి ఉండేది, హరిత అని ఒక స్టూడెంట్. ఆ అమ్మాయి నా అసిస్టెంట్ అండ్ స్టూడెంట్. ఆ అమ్మాయి వచ్చేది నాతో పాటు. ఆ అమ్మాయి వచ్చింది. ఇద్దరం ఒక రూమ్లో ఉండేవాళ్ళం. మిగతా అకాంపనిస్టులు అందరూ ఒక రూమ్లో సూట్లో ఉండేవారు. నాకు సూట్ బుక్ చేశారు. చంద్రలోక్ అంటే నిజంగానే చంద్రలోక్ లాగా తెల్లగా ఉండేదండి ఆ హోటల్. మరి ఇప్పుడు ఉందో మూసేశారో నాకు తెలియదు, కానీ ఆ రాజమండ్రిలో చంద్రలోకంలాగే తెల్లటి గోడలు, చంద్రలోకంలాగే తెల్లటి మొత్తం అంతా తెలిపేనండి. Bedsheets and bed covers దగ్గర నుంచి అన్నీ తెలిపే, ఆ టీపాయిలు తెలుపు, మొత్తం అన్నీ తెలుపు. చంద్రలోకంలో అడుగుపెట్టినట్టే ఉండేది మొత్తం అంతా, తెల్లగా ఉండేది. అది చాలా బాగుండేదండి ఆ హోటల్. అయితే ఆ హోటల్ మాకు ఇచ్చారు. అక్కడికి వెళ్ళడానికి నాకు ఒక 15 నిమిషాలు ట్రాఫిక్లో పడుతుంది. కచేరీ కాబట్టి త్వరగా ముగించాను. తర్వాత సన్మానం చేశారు, అది కూడా అయిపోయింది. 9 గంటలకి 9:30కి అక్కడి నుంచి బయలుదేరాను. 10ంటికి హోటల్కి వెళ్తాం అనమాట. ఆ దారిలో ఒక దగ్గర సిగ్నల్ పడిందండి. సిగ్నల్ పడినప్పుడు ఆగారు. రెడ్ సిగ్నల్ చూపిస్తోంది, బండి ఆగింది. నేను వెనక్కి ఇలా వాలి పడుకున్నాను అనమాట. ఆ రోజు కచేరీలో హైలైట్స్ మనసులో ఆనందాన్ని నింపుతోంది. పడుకున్నాను. పడుకుంటే నేను పడుకున్న వైపు అద్దం దగ్గర ఇలా ఇలా కొట్టారు, టక్ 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 కొట్టారు. కొడితే పక్కకు తిప్పి చూశాను. చూస్తే ఒక ముసలి ఆమె ఉంది. ఒక ముసలి ఆమె, ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది మొహం, కానీ ముసలి ఆమె. అంటే ఏంటి అన్నాను నేను. అంటే అంది. అనగానే నాకు చప్పును గుర్తొచ్చింది, ఇందాక వాళ్ళు ప్రోగ్రాం వాళ్ళు నాకు పూరీ ప్యాకెట్లు, కూల్ డ్రింక్స్ ఇచ్చారు ఆతిథ్యం. అవి అలా బ్యాగ్తో ఉన్నాయి. అప్పుడు డ్రైవర్ని ఒకసారి ఆగమని, పక్కకి తీయమని ఆ రెండు ఆ ప్యాకెట్ తీసుకుని పూరీలు ఇడ్లీలు ఏవో ఇన్ని కట్టించారు వాళ్ళు. కట్టించి ఒక కూల్ డ్రింక్ ఇచ్చారు. ఆ సంచిని ఇలాగా డోరు గ్లాస్ దించి ఆమె చేతిలో పెట్టాను. పెట్టి నా వైపు అర్థవంతంగా చూసింది ఆమె, ఏదో చెప్పాలన్నట్టుగా చూసింది. చూస్తే నేను ఇంక పట్టించుకోలేదు. వెంటనే గ్లాస్ ఎత్తేసాను, మేము విడిపోయామండి. అంతే. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అయిపోయిన తర్వాత హోటల్లోకి వెళ్ళిపోయాను. హోటల్లోకి వెళ్ళిన తర్వాత నాకేం తినాలనిపించలేదు. పాటలు పాడిన తర్వాత నాకేం తినాలనిపించదు, కడుపు నిండిపోయినట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది. అందులోనే సత్కారం ఒకటి అయింది. ఆ సత్కారము, ఆ పూల రేఖలు, ఆ గులాబీల వాసన ఇంకా ఒంటి మీద ఉంది. బట్టలు మార్చుకోవాలని కూడా అనిపించలేదు. అయినా సరే డ్రెస్ చేంజ్ చేసుకుని అలాగ పడుకుని ఇంటికి మాట్లాడదామా వద్దా అనుకుని, ఎందుకులే రేపు మాట్లాడదాం అనుకుని పడుకున్నాను. పడుకుని అక్కడ హోటల్ వాళ్ళు కాంప్లిమెంటరీగా ఇచ్చిన యాపిల్ పళ్ళు ఉన్నాయి. ఆ యాపిల్ పండు ముక్క తిందాం అనుకుని మరొద్దులే అని ఒక కూల్ డ్రింక్ ఒకటి తాగేసి పడుకున్నాను. ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నాను అంటే, మీరు ఇప్పుడు జర్క్ అవ్వడానికి సిద్ధంగా ఉండండి. నేను ఏదో ఆలోచించుకుంటూ నిద్రపోయాను. ఇంకా మంచి మంచి వేదికలు, ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్, ఇంకా విదేశాలకు వెళ్ళాలి. అప్పుడు కల ఉండేది, ఇప్పుడు తీరిపోయింది. విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో పాటలు పాడాలి అని అలా అనుకుంటూ అనుకుంటూ పడుకుంటాను నేను. పడుకుండిపోయేటప్పటికి 11:30 12 గంటలకి, 12 అయిపోయింది. 12 గంటలు దాటిన తర్వాత ఆ రూమ్లో, ఆ హోటల్లో రూము బెడ్ ల్యాంపులు కూడా చిన్న పాల వెలిగే, రాత్రి అయ్యేటప్పటికి కర్టెన్లు తెల్లవే, మొత్తం అంతా కలిపి ఒక వింతైన అనుభూతి ఉండేదండి ఆ హోటల్లో. నేను ఆ తర్వాత మరొకసారి బస చేశాను అందులో, కానీ చాలా బాగుండేది. చూశాను, పడుకున్నాను అనమాట. పడుకొని ఆలోచించుకుంటున్నాను, ఆలోచించుకుని నిద్రలోకి జారుకున్నాను. 12:30 అయింది. ఎవరో బలమైన వస్తువు ఏదో పీక్కు తింటూ ఉంటే ఎలాంటి సౌండ్ వస్తుందో, క్రీచ్ క్రీచ్ మని అలాంటి సౌండ్తో నాకు మెలకు వచ్చిందండి. మెలకు వస్తే టక్కని మెలకు వచ్చింది. లేచి చూశాను నేను. లేచి చూసేటప్పటికి ఆ తెల్ల తెల్లని మబ్బు మబ్బుగా ఉన్న క్రీనీడ లాంటి బెడ్ ల్యాంప్ వెలుగులో ఎదురుగా నాకు ఇచ్చిన సూట్లో 2 చైర్లు టీపాయ్ ఉంటాయి కదండి హోటళ్లలో, అలాంటి చైర్లని మఠం వేసుకుని కూర్చుని, బ్యాస్ పెట్టేసుకుని కూర్చుని, చేతిలోని ఒక కబాబ్ లాంటిది పట్టుకుని పీక్కొని ఒక ఆకారం తింటున్నది, పీక్కు తింటోంది. అది కబాబ్ అని నేను ఇప్పుడు అంటున్నాను కానీ అది ఏమిటో తెలియదు. మొత్తానికి ఇలా పట్టుకుని పీక్కు తింటున్నది. పీక్కు తింటుంటే నాకు ఒక్కసారి నిద్ర మొత్తం అంతా ఎగిరిపోయింది. ఎగిరిపోయి ఒక్కసారి చూశాను నేను. చూసి ఎవరది అన్నాను. ఎవరది అని తలుపు లాక్ చేసుకుని పడుకున్నాను కదా, ఎలా లోపలికి వచ్చింది? ఎవరది అని, ఎవరది అని అంటే <laughs> అంది. ఇదేంటిది ఇలా నవ్వుతుంది, అయితే మనిషి కాదా ఏంటి కొంపదీసి అన్నాను. అప్పుడు నాకు కూడా భయం పాళ్ళు కాస్త ఉండేవి. అనగానే చెయ్యి ఇలా ఇలాగా తడిమి అక్కడ బెడ్ ల్యాంప్ దగ్గర పక్కన ఉన్నటువంటి అటాచ్ మీద ఉన్న లైట్ వేసే ప్రయత్నం చేశాను. టక్ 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 అని స్విచ్ నొక్కుతున్నాను, దొండకాయ స్విచ్, అది వెలగట్లేదు. అది వెలక్కపోతుంటే మళ్ళీను అది తింటోంది. తినండి, హే ఎవరు నువ్వు అన్నాను నేను. ఎలా లోపలికి వచ్చావు అని గట్టిగా అడిగాను. గట్టిగా అడిగేసరికి అంది. దాంతో నాకు అనిపించింది ఇది మనిషి కాదు అని. అనిపించేటప్పటికీ ఒక్కసారి ఒక్క గంతును లేచి లైట్లు వేశాను. ఒక్క లైట్ కూడా వెలగలేదు. వెంటనే అక్కడున్న ఇంటర్కమ్ తీసి టకటక చెవి దగ్గర పెట్టుకుని నొక్కి నొక్కి టక టక నొక్కుతుంటే అసలు సైలెంట్గా ఉంది. అది పలకట్లేదు. ఏంటిది అని అనుకుని మంచం మీదకి చేరాను. మంచం మీదకి చేరి అలా చూస్తున్నాను అనమాట. చూస్తుంటే అది మాత్రం స్పష్టంగా కనపడుతుందండి. అదొక వింత అనమాట. అది క్లియర్గా కనపడుతోంది, ఇంకేవీ కనిపించట్లేదు. ఆ ముఖాన్ని ఎక్కడో చూసినట్టు అనిపించింది. ఎస్, ఇందాక నేను కారు దగ్గర ఎవరికైతే నేను ఫుడ్ ఇచ్చానో సేమ్ ఫిగర్, అదే మనిషి, ముసలిది. ఆ ముసలిదాన్ని, ఏయ్ ఎలా వచ్చావు నువ్వు లోపలికి అని మరోసారి గొంతు పెగుల్చుకుని అడిగాను. అడిగితే నాకు దండలు వేసిన దండలు కుర్చీ మీద వేసున్నాయి. కుర్చీ మీద వేసుంటే వాటి వైపు ఇలా చూసి మొహం అని పెట్టింది. పెట్టి నా వైపు చూసి వికృతంగా నవ్విందండి. నవ్వేటప్పటికి నాకు భయం వేసింది. భయం వేసిన తర్వాత లేచి నిలబడ్డా. లేచి నిలబడి వెళ్ళు బయటికి వెళ్ళు అన్నాను. అంటే వచ్చింది
వెళ్ళడానికి కాదు
అంది. దానికి అసలు ఆకారానికి ఆ గొంతుకి ఏమైనా సంబంధం ఉందా? వెళ్ళడానికి కాదు అంది. మరి దేనికి వచ్చావు అని నేను నెమ్మది నెమ్మదిగా ఇంచు బై ఇంచు తలుపు వైపు జరుగుతున్నాను. అంటే తలుపు తీసుకుని పారిపోదామని నా వెధవ ఆలోచన. తలుపు వైపు జరుగుతుంటే
నువ్వు వెళ్ళలేవు
అంది. నువ్వు వెళ్ళలేవు అనేటప్పటికి నా చెయ్యి ఇలా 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 తడిమి మెల్లిగా ఆ తలుపు దగ్గర ఆ హ్యాండిల్ని పట్టుకున్నాను. చల్లగా ఉంది హ్యాండిల్ పట్టుకున్నాను. పట్టుకుంటే మళ్ళీ అదే ఫ్రీక్వెన్సీలో నవ్విందండి. నవ్వి
నిన్ను తీసుకుపోతా
అంది. నన్ను తీసుకుపోతా అని చెప్పి నవ్వింది. నాకు నిజంగానే భయం వేసింది. భయం వేసిన తర్వాత మెల్లగా ఇలా ఇలా టకటకలాడించాను. అది రావట్లేదు.
తలుపు రాదు.
అంది.
తలుపు రాదు అని నవ్వేది. నవ్వేటప్పటికి నాకు వెన్నులోంచి పురుగు పాకడం మొదలెట్టింది. ఇదేంటో నాయన నాకు ఈ బాధ, రేపు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, నా ప్రోగ్రామ్ మాట దేవుడు ఎరుగు, నేను బతుకుంటానా చస్తానా, ఇది ఏంటిది అని అనుకునేసరికి ఏదేదో వాగుతోందండి. ఆ గదంతా కూడా ఏదో పచ్చి మాంసపు వాసన నాకు కడుపులో తిప్పడం మొదలెట్టింది. పచ్చి వాసన, అదొక రకమైన వాసన. తలుపు దెబ్బ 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 బాదడం మొదలెట్టాను. మెయిన్ డోర్ అవతల సెక్యూరిటీ అయినా ఎవరైనా తీస్తారని. బయటికే వినపడదు అంది. బయటికేం వినిపించదు అంది. అంటే బయటికి వినిపించదు అంటుంది ఏంటి చెప్పమా? ఏయ్ పోనువ్వు అన్నాను నేను భయానికి. పోనువ్వు అని అంటే అన్నది. కొంతసేపు అయిన తర్వాత ఏంటో నాకు అర్థం కాలేదు. ఇంతకీ ఎవరు నువ్వు అని గొంతు పెగిల్చుకుని అడిగా. ఎవరు నువ్వు అంటే నాతో తీసుకుపోతా అంది రెండు వాయిస్లతో. నాకు పై ప్రాణాలు పైన పోయాయి, ఇంకేమీ గుర్తుకు రాలేదు. ఏంటి అసలు ఇది, ఎవరు? ఒకటే ప్రశ్న నాలో, ఎవరిది అని అడిగేటప్పటికి వెంటనే నా మంచం మీద కనిపించింది. కుర్చీ వదిలేసి మంచం మీద కనిపించేసరికి నేను ఒక అడుగు వెనక్కేసాను. వెనక్కేసేటప్పటికి 6 ఏళ్ల కిందట నీ ఫ్రెండ్ని తీసుకుపోయానుగా అంది. అప్పుడు వెంటనే చప్పును గుర్తుకు రాలా. తర్వాత 2 నిమిషాలు కుకింగ్ తర్వాత గుర్తుకొచ్చింది. అంటే సత్యవాణిని చంపింది ఇదే, అంటే ఇప్పుడు నన్ను కూడా చంపుతుందా అనుకున్నాను నేను. అప్పుడు నాకు నిజంగానే భయం పీక్స్కి వెళ్ళిపోయిందండి. నేను ఏడుస్తున్నా. ఏడుస్తుంటే ఇంతలాగా ఇలా దొరికిపోయాను ఏంటి నేను, అసలు ఇదెందుకు నా దగ్గరికి వచ్చింది అని 2-3 రకాల వాయిస్తో అన్నదండి ఒక రీసౌండ్లోని. నీ ఫ్రెండ్ని చంపానుగా, ఇప్పుడు నిన్ను కూడా తీసుకుపోతా అంది. అని అంటే నా మెడలో ఏదో ఒక తావీజ్ అయితే ఉండేది నాకు ఎప్పుడు కూడాను. ఆ తావీజుని గట్టిగా చేత్తో పట్టుకున్నాను నేను. పట్టుకుంటే వదులు వదులు అని అనడం మొదలెట్టింది. అంటే ఇది పట్టుకుంటే అది వెనక్కి వెళ్తుంది, అది అర్థమైంది నాకు. అది అర్థమయ్యేటప్పటికి రెండు చేతులతోనే గట్టిగా పట్టుకున్నాను నేను. గట్టిగా పట్టుకుంటే అన్నది. అనేటప్పటికి నా చేతులతో నేనే దాన్ని లాగేశానండి. ఇది నిజం. రెండు చేతులతోనే ఇలా పట్టుకున్నాను. వదులు వదులు అన్నది. వదులు అని ఒక చేత్తో పట్టుకుంటే వదులు అన్నది. రెండో చేత్తో ఇలా చేతి ఇలా గట్టిగా పట్టుకున్నాను నేను. పట్టుకుని దాన్నే చూస్తున్నాను నేను. చూస్తుంటే అంది. అనేటప్పటికి ఇలా లాగాను నేను. లాగేసరికి అది ఒక చైన్తో ఉండేది, ఆ చైన్తో సహా అది ముందుకు వచ్చేసింది. ఇలా ముందుకొచ్చేసి ఊడిపోయిందనమాట. అదృష్టవశాత్తు చేతిలోనే ఉంది. ఎందుకు నేను లాక్కున్నానో అని అనుకున్నాను నేను. ఓ నా మీద ఇది ఆధిపత్యం సంపాదిస్తున్నట్టుంది, నేను కూడా సత్యవాణిలాగా చచ్చిపోతానేమో అనే ఫీలింగు. మా ఫ్రెండ్ ఒక ఆమె చనిపోయింది, గత ఎపిసోడ్స్లో మీకు చెప్పాను కదా, అట్లా నాకు కూడా ఏదైనా జరుగుతుందేమో అని అనుకొని ఆ తావీజుని చాలా గట్టిగా పట్టుకున్నాను నేను. మళ్ళీ అన్నది, నేను కదలలేదు అక్కడి నుంచి. Will power గట్టిగా పెట్టుకున్నాను. పెట్టుకొని నన్ను ఏమైనా కాపాడే అంశం అంటూ ఉందంటే ఆ తావీజు ఒకటే, ఇంకేం లేదు. అదైతే నాకు అర్థమైంది. ఆ తావీజుని అలాగే పట్టుకున్నాను. తలుపు దగ్గర వరకు వెళ్ళాను. తలుపు దగ్గర వరకు వెళ్ళి ఆ తావీజుని తలుపు కానించి తలుపు కొట్టడం మొదలెట్టాను. అప్పుడు తలుపు చప్పుడు వినిపిస్తుంది బయటికి. ఈ ముసల్దాని మొహం చాలా క్రూరంగా మారిపోయింది. ఆ తావీజుని నేను చేతికి చుట్టేసుకున్నాను. తాడు అంటే చైన్ని చేతికి ఇలాగ వేళ్లకు చుట్టేసుకుని ఇలా పట్టుకున్నాను అనమాట, అదంత వేగం పడిపోకుండా పట్టుకుని. నాకెప్పుడు ఉంగరాలంటే చాలా ఇష్టం. ఆ ఉంగరం నుంచి తీసేసి అది ఇలా పెట్టి పట్టుకున్నాను అనమాట. పట్టుకుని ఇంకా నేను భయం తగ్గించుకున్నాను. ఆ తావేజిని తలుపుకి ఇలాగ ఆంచి కొట్టడం మొదలెట్టాను. అప్పుడు అవతల వాళ్ళకి వినిపిస్తున్నాను. వినిపిస్తుంటే అక్కడ తిరుగుతున్న వాళ్ళు నైట్ ఎవరో తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళు గబగబా వచ్చి తలుపు టక్ టక్ కొట్టారు. కొట్టి మేడం మేడం అని పిలిచారు. పిలిచేటప్పటికి టక్కని తలుపు వచ్చిందనమాట. తలుపు వచ్చేటప్పటికి వాళ్ళు మార్కీతో తలుపు తీసినట్టున్నారు. తలుపు వచ్చింది. మాస్టర్కి వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, తలుపు తీశారు. తలుపు తీసేసరికి నేను నిలువు నిపాదం మొత్తం చెమటలతో తడిసిపోయి ఉన్నాను, భయంతో వణుకుతున్నాను నేను. ఏమైంది మేడం, ఏం జరిగింది ఏం జరిగింది అన్నారు. అంటే ఇక్కడ ఏదో ఉంది అన్నాను నేను. అంటే ఏముందండి, ఏం లేదు అన్నాను. లేదు ఏదో ఉంది, నాకు రూమ్ మార్చేయండి అన్నా. రూమ్ మార్చేయండి అంటే నేను అంత భయపడ్డాను చూసి వాళ్ళు సరే మీకు కూర్చోండి మేడం ఇప్పుడే వస్తామని చెప్పేసి వాటర్ బాటిల్ నాకు ఇచ్చారు. వాటర్ బాటిల్ నాకు ఇచ్చి వేరే రూమ్ ఏదైనా ఖాళీ ఉందేమో చూసుకొని వస్తా ఉండండి అని చెప్పేసి కిందకి వెళ్ళాడు గబగబా. అక్కడి నుంచి ఫోన్ చేశాడు. ఆ ఫోన్ రింగ్ అయింది. అప్పుడు నాకు పలకలేదు, వాడికి పలికింది. అతను చూసి అదే ఎదురు వరుసలో ఒక రూమ్ ఖాళీ ఉంది, అందులోకి వెళ్తారా అని. వెళ్ళిపోతాను అన్నాను. వెళ్ళిపోతానని అంటే అక్కడ ఎవరు లేరు, ఈ ముసలిది లేదు, ఎవరు లేరు. అంతా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ పీక్కు తిన్న వస్తువులు కూడా నాకేం కనిపించలేదు, అంతా నీట్గానే ఉంది. అంటే అది నా మనస్సుని భయానికి గురి చేసి లొంగ తీసుకోవాలని చూసింది. ఇంకా లాభం లేదని ఆ రూము చేంజ్ చేసేసి వేరే రూమ్కి వెళ్ళిపోయాను. వేరే రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ రూమ్లో నాకు పెద్దగా ఏ రకమైన ఇబ్బందులు నాకు కలగలేదు. అప్పుడు నేను చేసిన ఒకే ఒక తెలివైన పని ఏంటంటే ఆ తావీజుతోని మంచాన్ని, తలుపుని, కిటికీల్ని అన్నింటినీ టచ్ చేస్తూ ఆ తావీజుకు సంబంధించిన దేవుణ్ణి మనసులో ధ్యానం చేసుకుంటూ నన్ను రక్షించమని ప్రేయర్ చేసుకుంటూ అదంతా చేసి మంచం అంతా, కుర్చీలంతా, టీపాయ్ అంతా, మొత్తం అంతా ఒక రకంగా నాకు తెలియకుండానే క్లెన్జింగ్ చేశాను ఆ ఏరియా. క్లెన్జింగ్ చేసి నాకు నచ్చిన ఓ దేవుడికి ఓ నమస్కారం చేసుకుని నన్ను ఎలాగైనా రక్షించమని మనసులో అనుకుని నేను పడుకుండిపోయాను. అది చేతిలో పెట్టుకుని పడుకుండిపోయాను. తలకడ కింద కూడా పెట్టలేదు, మర్చిపోతానని. అలాగే ఈ రింగులో నుంచి తీసేసి ఆ చేతికి కట్టేసి అలా పెట్టి పడుకున్నాను. తెల్లవారి 8 గంటలకు మెలకు వచ్చిందండి. మెలకు వచ్చిన తర్వాత ఇంకా లేచి చూసుకున్నాను, అంతా నార్మల్గానే ఉంది. ఆ తర్వాత బాత్రూంలోకి వెళ్ళాను. బాత్రూంలోకి వెళ్ళేసరికి బాత్రూమ్ అద్దం మీద ఒక ఆవిరిలాగా వస్తే లెటర్స్ వస్తూ ఉంటాయి. తరచుగా దెయ్యాలు అలా కమ్యూనికేట్ చేస్తూ ఉంటాయి. బతికిపోయావు అని అక్షరాలు అయితే రాసి ఉన్నాయి బాత్రూంలో. అంటే ఈ రూమ్లో ఇలా చేయడం వల్ల నేను బతికి బయటపడ్డాను అనమాట. ఇంక ఇవాళ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత నైట్కి నైటే నేను వెళ్ళిపోతాను, ఇంక ఉండనని డిసైడ్ అయిపోయాను. ఎవరు లేరు కదా తోడు, డిసైడ్ అయిపోయాను. డిసైడ్ అయిపోయి ఆ రోజు పగలంతా కూడా టీం అందరితో కలిసి ఉన్నాను. సాయంత్రం ప్రోగ్రామ్ చేసుకున్నాను. డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది ఆ రోజు, చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అలాగే బట్టలు చేంజ్ చేసుకుని అదే పద్ధతిలోని మొత్తం అంతా కలిసి ఇంకా మేము ఇంక అక్కడికి ఉండలేదన్నమాట. ఇంకా గబగబా ఇదైపోయి రాజమండ్రిలో నైట్ 10ంటికి 10:30కు బస్సులు ఉంటాయి కదండి, నైట్ బస్సులు. ఆ నైట్ బస్సు ఎక్కేసి పొద్దుట అయ్యేసరికి మా ఊరు చేరుకోవడం జరిగిందండి. ఆ తర్వాత నేను నాకు తెలిసినటువంటి ఒక దర్గాకి వెళ్ళి అక్కడ కావలసిన పరిహారాలన్నీ నేను ఇవన్నీ చెప్పి చేయించుకొని ఇంకా లైఫ్ లాంగ్ అటువంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా, నాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ చేత, నన్ను వాళ్ళు చాలా అభిమానించేవారు, వాళ్ళ చేత ఒక తావీజ్ కట్టింపించుకుని దీన్ని కూడా ఎనర్జైజ్ చేయించుకుని ఈ రెండు మెళ్ళ వేసుకుని నన్ను నేను సేవ్ చేసుకున్నానండి. ఈ రకమైన ఇది నాకు అర్థమైంది ఏమిటి అంటే, 6 ఏళ్ల కిందట, అప్పటికి 6 ఏళ్ల కిందట మా క్లాస్మేట్ని చంపినటువంటి అదే పిశాచి, ఎందుకంటే ఆ అమ్మాయిది రాజమండ్రి, అదే పిశాచి తిరిగి నన్ను గుర్తు పెట్టుకొని అక్కడ నన్ను హంట్ చేసింది. ఆ తర్వాత నేను రాజమండ్రి వెళ్ళింది చాలా తక్కువ. అయితే ఇప్పుడు మా అత్తవారు రాజమండ్రి అనుకోండి, రాజమండ్రి ఒంటరి ప్రయాణాల్లో రాజమండ్రిని తీసేశాను నేను. తీసేసి ఆ తర్వాత నన్ను నేను కాపాడుకునే క్రమంలో ఎప్పుడూ కూడా దైవిక శక్తిని నేను అందుబాటులో ఉంచుకునే నేను నా ప్రయాణాలన్నీ చేస్తూ ఉంటాను టిల్ టుడే. ఇప్పుడు కూడా నేను బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే నేను నేర్చిన విద్యల తాలూకు దైవిక శక్తి నాతో ఉండవలసిందే, నా ఉపాస్య దేవత నన్ను రక్షించవలసిందే, నాతో పాటు ఉండవలసిందే. సో ఈ భయానక సంఘటనను నేను మర్చిపోవడానికి కూడా చాలా కాలం పట్టిందండి. సో ఇటువంటి భయానక సంఘటన మరొక ఇన్సిడెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Until then, bye.